Hello,
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను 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 మాట్లాడకపోతే ఎట్లా నీతో?
లేదన్నా, అసలు ఎక్స్పెక్ట్ బా బాగుందన్న, మన ధైర్యంగా ఉందన్న, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు కౌశిక్? Very good.
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
దేవరా సినిమా ఖచ్చితంగా
మళ్ళీ తర్వాత మళ్ళీ తర్వాత కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటకు రావాలా మన
అన్న, ఖచ్చితంగా వస్తానన్నా.
వాళ్ళు ఇవన్నీ తర్వాత చూసుకుంటారు.
ఖచ్చితంగా నాకు నిజంగా
నువ్వు జాగ్రత్త. నాకు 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 నవ్వుతుంటే చాలా బాగుంది. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగు.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను.
Thank you so much.
ఏమన్నారు చూడండి, మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది.
మీరే చెప్పండి అన్న, నేను చెప్తే ఏంది మా అమ్మ.
నేను చెప్తున్నాను, నాకు చూడండి చూడండి, నా నవ్వు చూడండి, ఎంత బాగా నవ్వుతున్నాడు చూడండి.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు ధైర్యం బ్రహ్మాండంగా, తప్పకుండా తప్పకుండా నేను మన వాళ్ళందరికీ చెప్తాను. తప్పకుండా మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కాకపోతే మీరు ధైర్యంగా ఉండాలి First.
Okay sir.
మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన
ఈ ఒక మాట చాలా నాకు ఇంకా చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకుంటాను.
ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, చాలు అంతే సార్.
తప్పకుండా నేను నేను తప్పకుండా నేను మాట్లాడతాను, మన వాళ్ళందరికీ చెప్తాను. కానీ
లేదన్నా, ఖచ్చితంగా నేను ధైర్యంగా ఉంటానన్నా. వీళ్ళు లేకపోయినా నేను ఖచ్చితంగా ఉంటాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారైనా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో
మీ దగ్గర
తప్పకుండా
ప్రమోషన్స్ కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర లేకపోతే వచ్చింటారన్న మీరు, నాకు తెలుసు అన్న, నమ్మకం ఉంది.
తప్పకుండా తప్పకుండా వచ్చి నేను కలుస్తాను.
ఆహా.
అంటే కొద్దిగా లేచి నిల్చొని అంటుంటే.
నువ్వు నన్ను కలవాలి.
ఆహా, ఖచ్చితంగా నేను వస్తానన్నా.